గ్రంథాలయాలు కేవలం పుస్తకాలను భద్రపరిచే భాండాగారాలు కావని, అవి విజ్ఞాన వికాసానికి వేదికలని Kakinada జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి అన్నారు. Kakinada జిల్లా గ్రంథాలయంలో యాభై ఏడవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలను జిల్లా కలెక్టర్ ప్రారంభించారు. నూతన సాంకేతిక పరిజ్ఞానం ఎంతో అందుబాటులో ఉన్నప్పటికీ వ్యక్తిత్వ వికాసానికి పెంపొందించే శక్తి ఒక పుస్తక పఠనానికి మాత్రమే ఉందన్నారు. సెల్ ఫోన్ వినియోగంతో అప్రమత్తంగా ఉండాలన్నారు.
నేను చదవట్లేదు కూడా, I know the loss. నాకు తెలుసు, నేను చదువుంటే ఇంకొంచెం బెటర్గా కొన్ని తెలిసేవి, కొన్ని అట్లీస్ట్ అర్థం చేసుకోగలిగేవాడిని. సో అలాంటి ఇంపార్టెంట్ బుక్స్ కూడా నాకు తెలియదు. సో I feel ashamed. నా అంతకు నాకే నాకు సిగ్గు అనిపిస్తుంది, నాకు కొన్ని బుక్స్ తెలియవు, కొన్ని బుక్స్ నేను చదవలేదు అంటే. సో అలాంటిది ఆఫ్టర్ ఒక పదేళ్ల తర్వాత, పదహైదేళ్ళ తర్వాత, I think you're all in what fourteen years, fifteen years అంతేనా? సో ఒక పదహైదు పది పదహైదేళ్ళ తర్వాత నిజంగా కూర్చొని చదువుదామన్న టైం ఉండదు. ఈరోజు నేను నిజంగా కూర్చొని చదువుదాం అనుకున్నా కూడా మ్యాక్సిమం రోజు ఒక రెండు పేజీలు మూడు పేజీలు చదివి ఇంకా అలసిపోయి పడుకునేస్తాను. నిజంగా చదువుదాం, చాలామంది చదువుతారు, చాలామందికి అలవాటు ఉంటుంది. ఎందుకు అలవాటు ఉంటుందంటే చిన్నప్పటి నుంచి చదువుతారు కాబట్టి. ఇవాళ ఆఫ్టర్ ఏ లాంగ్ డే, రోజంతా పనిచేసి వచ్చిన ఒక గంట కూర్చొని ప్రశాంతంగా ఒక పది పేజీలు ఇరవై పేజీలు చదివి పడుకుంటారు. చాలామంది నాకు తెలుసు, నా నా ఫ్రెండ్స్లో కానీ తర్వాత నా సీనియర్ ఆఫీసర్స్లో కూడా ప్రతి వారానికి ఒక బుక్ చదువుతారు. You know మంచి బుక్స్, ఈ ఫిక్షన్ లాంటివి కాదు, నాన్ ఫిక్షన్ అంటే ఆటోబయోగ్రఫీస్ కానీ, సెల్ఫ్ ఇంప్రూవ్మెంట్ అంటే మన గురించి మనం డెవలప్ చేసుకోవడం, అంటే మన థింకింగ్ ప్రాసెస్ డెవలప్ చేసుకోవడం కానీ, హ్యాబిట్స్ డెవలప్ చేసుకోవడం కానీ, లేకపోతే ప్రపంచంలో ఏం జరుగుతుందో తెలుసుకోవడం కానీ, ఇలా రకరకాల యాక్టివిటీస్ గురించి ప్రతి వారం ఒక బుక్ చదివే వ్యక్తి కూడా ఉంటారు.
ఈరోజు మరి భారతదేశ మొట్టమొదటి ప్రధానమంత్రి చాచా నెహ్రూ గారి యొక్క జన్మదిన సందర్భంగా మరి ఈ గ్రంథాలయ వారోత్సవం కూడా జరుపుకోవడం చాలా సంతోషకరం. యాక్చువల్గా ఇక్కడ కూర్చున్నటువంటి విద్యార్థులందరూ కూడా ఎవరికి కూడా గ్రంథాలయాల పట్ల గ్రంథాలయాలు ఏదైందో సరిగా అవగాహన లేదు. ఇది మన పాఠశాలలో ఉన్నటువంటి గ్రంథాలయాలు మాత్రమే తెలుసు. గ్రంథాలయాలు మన స్కూల్స్లో ఉన్నాయా లేవా? ఉన్నాయా? స్కూల్స్లో ఉన్నటువంటి లైబ్రరీలో లైబ్రరీ బుక్స్ చదవడం మాత్రమే మాకు తెలుసు. కానీ బయట ఒక గ్రంథాలయం ఉంటుంది, దాని యొక్క పాత్ర ఏంటి, దాని యొక్క ఆవశ్యకత ఏంటి మనకి తెలియదు. ఎందుకంటే మీ జనరేషన్కి మా జనరేషన్ చాలా గ్యాప్ ఉంది. ఇక్కడ కూర్చున్నటువంటి జనరేషన్ అంతా కూడా లైబ్రరీలో కూర్చొని చదువుకొని ఉద్యోగం సంపాదించిన వాళ్ళమే. ఎందుకంటే ఆ రోజుల్లో ఉన్నటువంటి పేదరికం కానీ, కొనే స్థాయి లేకపోవడం పుస్తకాలు, ఇటువంటి పరిస్థితుల్లో లైబ్రరీలో.